Praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. बोलो यीशु महाराज की जय, आने वाला खुदा मसीह की జై. Praise the lord, హల్లెలూయా. మన యేసు స్వామికి జై. స్తోత్రం. పరిశుద్ధుడైన మహోన్నతుడైన యేసయ్యకు నిండు మనసుతో స్తోత్రం చెబుదామండి. నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా తండ్రి, నీ పాదాల వందనాలు ప్రభా, నీకే మహిమ కలుగునుగాక. స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా పరమ తండ్రి. అందరం రెండు చేతులెత్తి ప్రభుకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ యొక్క నూతన దినాన్ని బట్టి మరి యేసయ్యకే మహిమ కలుగునుగాక. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, ముక్తిదాత ముక్తిదాత స్తుతులకు పాత్రుడా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము, సృష్టికర్త ముక్తిదాత స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే, స్తుతి ఆరాధన నీకే, కృతజ్ఞత నీకే, మా కృతజ్ఞతలు నీకే, కృతజ్ఞతలు నీకే నా యేసయ్యా, వందనాలు యేసయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. మనసారా రెండు చేతులెత్తి మరి ఉదయకాల కృపను దేవుడు అనుగ్రహించున్నట్లుగా, ఈరోజంతా మరి ఆయన కృపచేత మనము నడిపింపబడినట్లుగా యేసయ్యకు నిండు మనసుతో స్తోత్రం చెబుదామండి. దేవుడు కృపను అనుగ్రహించినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజంతా మీరు చేస్తున్న పనుల్లో దేవుడు సఫలము మరి విజయాన్ని, జయాన్ని దేవుడు అనుగ్రహించి మరి మీ పనులన్నిటినీ దేవుడు మరి గొప్పగా జరిగించి దేవుడు మీకు తోడుగా ఉండునట్లుగా, మనకు తోడుగా ఉండునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను, ఉద్యోగాలు చేస్తున్న వారిని, వ్యాపారాలు చేస్తున్న ప్రియులను అందరినీ దేవుడు ఆశీర్వదించినట్లుగా, మరి దేవుని అంగీకరించి సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరు కూడా తలగా ఉండునట్లుగా, తలగా ఉండునట్లుగా, వారిని ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశాన్ని, అలాగే మన దేశ ప్రధానమంత్రిని, మంత్రులను, మన రాష్ట్ర రాష్ట్రాలను, మన రాష్ట్ర ముఖ్యమంత్రులను, మరి నాయకులను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను బట్టి దేవుడు వారిని దీవించి మరి ఇలాంటి సంవత్సరములు అనేకముగా మరి వీరికి అనుగ్రహించి ఈ ఈ సంవత్సరం అంతా మరి ప్రభు ప్రతిరోజు వారికి నూతన వాత్సల్యతను, అధికమైన కృపను అనుగ్రహించి నడిపించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సేవకులను బట్టి, సేవకుల మరి సేవకుల కుటుంబాలను బట్టి, ఇచ్చిన పరిచర్యలను బట్టి మరి సేవకుల కుటుంబాలకు, సంఘానికి కాపుదల దేవుడు దయచేసి గొప్పగా సేవకులను వాడుకున్నట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, అలాగే పరిచయ సహకరిస్తున్న వారి సంఘాన్ని బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరూ వందనాలండి. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ మరి ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనకిచ్చిన వాగ్దానం చదువుకుందాము. ఈ dailybread అంతా అరుణోదయ ప్రార్థనలో యెషయా గ్రంథము యా నలభై ఒకటి నలభై ఒకటి పదమూడు చదువుతాను. నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేశానని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనిచున్నాను. మరలా చదువుతాను. నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేశానని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. Praise the lord, hallelujah. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. భయపడకన్నాడు కదా, మరి ఇక్కడ ఏంటంటే రెండోది, మొదటిది అది. రెండోది ఏంటంటే చెయ్యి పట్టుకుని, నీ కుడి చేయి పట్టుకొని నడిపిస్తాడంట. మాట ఇచ్చేవారు లోకంలో మనుషులు చాలామంది మాట ఇస్తారు, కానీ మాట మీద నిలబడరు. కన్నా ప్రభు ఏమంటున్నాడంటే, భయపడకు, పేరు పెట్టి నేను పిలిచా కదా, భయపడకు. అలా చెప్పి ఊరుకుండలేదు. నీ కుడి చేతిని పట్టుకొని నేను నిన్ను నడిపిస్తాను. ఉదయకాల సమయంలో ప్రేమ దేవులారా, మన దేవుడు మన కుడి చేయి పట్టుకొని నడిపిస్తాడు. ఏదో అలా మాట వరుస అలా అని ఊరుకుండిపోయేవాడు కాదు మన దేవుడు. మౌనంగా ఉండిపోయే దేవుడు కాదు. నిజముగా ఆయన చేయి పట్టుకొని నడిపిస్తాడు. ఎందుకు మరి ఈ వాక్యం ఇలా ఉందని నేను ఇప్పుడే వస్తాను ఆలోచిస్తూ ఉంటే, మరి మాట ఇచ్చేవారు బోలెడు మంది ఉంటారు కదా, బోలెడు మంది ఉన్నారు. అంటే నాకు నచ్చనిది ఏంటంటే మనుషులతో పోల్చడం ఎందుకు దేవుణ్ణి? మనుషుడు ఏ పాటి వాడు మనుషులను జ్ఞాపకం చేసుకోవటానికి అయితే త్వరగా అర్థం అవటానికి మనుషులు మాటిస్తారు, మర్చిపోతారు. కానీ దేవుడు వాగ్దానం చేస్తే కుడి చేతిని పట్టుకొని నడిపిస్తాడంట. ఇది ఈ మన దేవుడు ఎంత గొప్ప దేవుడో ఆలోచించండి. కాబట్టి మరి భయపడకండి అని చెప్పిన దేవుడు కుడి చేయి లే కుడి చేయి పట్టుకోలేరు, ఎవరు లేరు అనుకోండి. ఏ ప్రభు చూడు అంత మరి ఆయన అబద్ధమాడాడు, అబద్ధికుడు అనుకుంటారు కదా, నడిపిస్తాడంట. ఇశ్రాయేలీయులను సముద్రంలో నడిపించాడు, అరణ్యంలో నడిపించాడు, ఎడారిలో నడిపించాడు, శత్రువుల స్థావరాల మధ్య నుండి కూడా నడిపించాడు, అడవుల్లో నుండి నడిపించాడు కదా. నడిపించాడు లేదా? ఎడారుల్లో నడిపించాడు కదా. చేయి విడిచిపెట్టాడా? కుడి చేయి పట్టుకొని నడిపించాడు. దేవుడు కూడా మిమ్మల్ని నడిపిస్తాడు. వాగ్దానం చేశాడు, వాగ్దానం ప్రకారంగా ఆయన నిజంగా కుడి చేయి పట్టుకొని నడిపిస్తాడు. ఈ రోజంతా దేవుని కృప మీకు తోడైండునగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడగు తండ్రి, కృపామయుడా, మీ పాదాల వందనాలు. మరి వాక్యం విన్న ప్రియులను దీవించండి. ప్రభు భయపడకుము, నేను యెహోవాను, నేను భయపడకండి, నీ చేయి పట్టుకొని నేను నడిపిస్తాను, నేను నడిపించే దేవుడను అని వాగ్దానం చేసిన వందనాలు తెలియజేస్తూ ఈ వాక్యం ఉన్న ప్రియులు మీరు నడిపించమని ఈ రోజంతా ప్రభు ఇదిగో తండ్రి ఈ వాగ్దానం బట్టి మేము జీవించినట్లు కృపనివ్వమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మీ అందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.